నాయకత్వం. వర్ధిల్లాలి. సోమిరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి. సోమిరెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
నా పేరు జమాల్, మాది ఇస్లాంపేట కుర్చిలపాడు పంచాయతీ అండి. మా ఊర్లో ఇప్పటి వరకు అభివృద్ధి అనేది దూరంగా ఉండింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది మేము కళ్ళకు కళ్ళు కనిపించేటట్టు చేసాము. దాంట్లో ఫస్ట్ థింగ్ ఈ కాలేజు మేము పుట్టినప్పటి నుంచి ఇలాగే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ దాని డెవలప్మెంట్ అనేది గ్రామస్తులే చెప్తారు, వచ్చి ఒకసారి చూడండి. అలాగే వాగు కూడా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు క్లీన్ చేసాము. ఇంకోటి పైప్ లైన్, కొత్తగా పైప్ లైన్ అనేది వేసాము. దాని కింద 50 ఎకరాలు సేద్యం ఉంది. రీసెంట్గా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే నిమిషాల ప్రకారం వర్క్ స్టార్ట్ చేయమన్నారు. అది మా ఎమ్మెల్యే గారి చొరవతో. ఇంకా చేయాల్సింది చాలా ఉంది, ఇంకా చేసి చూపిస్తాం కూడా. అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మీరు కళ్ళు పెద్దవి చేసి చెప్తారు ఏదైనా మాట్లాడేటప్పుడు. ఆ కళ్ళు పెద్దవి చేసి ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూడండి. అంతేగాని ప్రతిసారి మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం తప్ప మీకు ఏం పని లేదు. మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు విశ్రాంతి తీసుకోవడానికి, ప్రశాంతంగా తీసుకోండి.
నా పేరు ఖాదర్ బాషా, ఇస్లాంపేట గ్రామం. కలజు మన ఊరికి చెరువుకి 20 సంవత్సరాల లోపల చేసిన వాడు ఎవరు లేరు. ఇంత గ్రాండ్గా ఇంకా చెరువుకి ఇంత నీళ్లు ఆపకుండా, చెరువు కట్టలు ఎటు పోకుండా శుభ్రంగా చేసిన వాళ్ళు ఈ ప్రభుత్వం కాబట్టి చేసింది. కానీ ఏరే ప్రభుత్వం ఇప్పుడు దాకా ఎవరు చేయలే. శుభ్రంగా చేసినారు. ఇంకా చేసే పనులు కూడా చేస్తారు, ఇంకా పనులు కూడా అవి కూడా చేస్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మౌలాలి, ఇస్లాంపేట గ్రామం, కుర్చలపాడు పంచాయతీ మాది. గత 5 సంవత్సరాల క్రితం మన ఈ వైసీపీ ప్రభుత్వంలో మా ఊర్లోనే దగ్గర దగ్గర ఒక 8 దాకా శిలాపథకాలు వేశారు. మేము ఈ కాంట్రాక్ట్ చేసాము, ఈ సిమెంట్ రోడ్లు చేసాము, లేదంటే డ్రైనేజ్ చేసాము అని చెప్పి. వాళ్ళు చేసిందేమో కొంత, కాకపోతే శిలాఫలకాలు వేసుకునేదేమో చాలా. మేమేందంటే శిలాఫలకాలు వేయక ముందే మా ప్రభుత్వం ఏందో, మా పనితీరు ఏందో, మా ఎమ్మెల్యే గారి పవర్ ఏందో అనేది మనం ఏందంటే శిలాపథకాలతో కాకుండానే మేము చేసి చూపించాం.
ఇక్కడ మనకి ఇప్పుడు నాకు దగ్గర దగ్గరగా ఒక 32-33 సంవత్సరాల వయసు ఉంది. నాకు తెలిసే ఈ కలుజు అనేది ఇంతవరకు ఇలా చూడడం నేను ఇదే మొదటిసారి. ఇది ఎప్పుడు చూసినా ఈ ముళ్ళ కంపలతో ఎంత చెట్లు నిండిపోయి నీళ్లు రాలేక మన ఈ చెరువు కట్ట తెగిపోయే అవకాశంగా ఉన్నింది. ప్రభుత్వం మనకు వచ్చి రాగానే ఈ ఫస్ట్ మనకి కొద్ది రోజుల్లోనే మనకి మొత్తం మనకి క్లీన్ చేపించేశారు. తర్వాత మనకి ఏటికాలువ నుంచి ఈ చెరువుకి రావాల్సిన నీటికి కాలువ ఏదైతే ఉందో మనకి అది మొత్తం కూడా ఒక హాఫ్ కిలోమీటర్ దాకా క్లీన్ చేసి మొత్తం నీళ్లు బాగా వచ్చేలాగా చెరువుకి చేశారు. ఇంకా ఒక 50 ఎకరాలకి పంట పొలాలకు కూడా మనకి ఏటుకాలువ నుంచి ఈ పొలాలకు వచ్చే కాలువ ఏదైతే ఉందో దానికి పైప్ లైన్ కూడా పెద్ద వేసి ఎటువంటి చెత్త ఈయన ఇరుక్కొని నీళ్లు రాకుండా ఆగిపోవడానికి అవకాశం లేకుండా పెద్ద పైప్ లైన్ వేసి చేశారు. ఇదే కాదు, ఇంకా మా ఊర్లో చేయకుండానే చేసేసామని చెప్పి చాలా పనులు అనేది చేసేస్తున్నారు.